Nani nani ఈ విధ్వంసం కోసం ఎన్నాళ్ళో వేచానని, ఈరోజు కన్నులారా తిలకించానని. నిజంగా మూవీ అయితే చాలా విధ్వంసం. ఇంతకు ముందు రానట్టు వంటి మూవీ nani కెరీర్లో. స్టార్టింగ్లో నిజంగా మనం 20-20 అవర్స్ మ్యాచ్లో చూస్తాము, 6 అవర్స్లో మనం ఎక్కువ స్కోర్ కొడుతూ రావాలి అని చూస్తాము 10 రన్స్ ఓవర్కి. కానీ స్టార్టింగ్ 5-5 రన్స్లా లీడ్ అవుతుంది. 10 ఓవర్స్ ఆఫ్ మూవీ అయ్యేటప్పటికి 100 రన్స్లా అయిపోయి 20 ఓవర్స్ మొత్తం మూవీ అయ్యేటప్పటికి 150 రన్లు కొట్టేలా సూపర్గా ఉంది. మళ్ళీ లాస్ట్ హిట్ 4కి ఇచ్చాడు లీడు, సూపర్ అనిపిస్తుంది నిజంగా. నాకైతే చాలా హ్యాపీగా ఉంది నిజంగా nani కెరీర్లో. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా బాగుంది. ఇంకా హీరోయిన్ పేరు, ఇంకా అందులో పాత్ర మృదులాగానే గుర్తించుకోవచ్చు. హీరోయిన్ కూడా బాగుంది. మళ్ళీ సపోర్టర్స్గా వాళ్ళు సపోర్టర్గా చేసిన వాళ్ళైతే చాలా అద్భుతంగా అదరగొట్టారు. నాకైతే అంత సాంగ్స్ ఓ బీబా తట్టుకోలేరండి నిజంగా, బీభత్సంగా ఉంది. అంటే స్టార్టింగ్లో కొంచెం స్టోరీ కొంచెం లీడ్ ఇవ్వడానికి అలా కొంచెం అలా చూడొచ్చుకొని తర్వాత తర్వాత అయితే ఘోరంగా భయంకరంగా ఉంది. ఇంకా ఇది ఒక బాగా ఎలివేషన్ బాగా ఇచ్చాడు. హీరో ఎవరబ్బా అనుకున్నా నిజంగా. నిజంగా ఆ హీరో నిజంగా చెప్పకూడదన్నా లీకు, వేరే వాళ్ళు ఇస్తారు, వాళ్ళు వద్దన్నా, నేనైతే రివీల్ చేయను. నిజంగా పార్ట్ 4 మనకు సూపర్ ఉంది, భలే ఉంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మొత్తం కొన్ని పాత వాళ్ళు వస్తారు దీంట్లో, చాలా అది బాగుంది. ఇంకా 4కి అయితే లీడ్ సూపర్ ఇచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బీభత్సం అసలు nani కెరీర్లో ఇంత మాసీగా నిజంగా ఆయనే చెప్తాడు, అంతకుముందు క్లాసు ఇప్పుడు మాసు అన్నట్టు బాగా. మనుషుల మధ్య ఉంటే వీరు, మృగాల మధ్య ఉంటే వారు, వారు వీరు మనవారు, ఇంకెవరైనా తేడా లేదు. నిజంగా సూపర్ అనిపిస్తుంది.
అన్న కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అండి. 1000 కోట్లు కూడా తక్కువే సినిమాకి, అంత కలెక్షన్ వస్తుంది. ఊరికే న్యాచురల్ స్టార్ అయిపోయారండి ఎవరు కూడా. ఫ్యామిలీ ఆడియన్స్ కొంచెం డైజెస్ట్ చేసుకోలేరు కానీ టూ మచ్ ఆఫ్ వైలెన్స్, ఆ క్రైమ్స్ కానీ ఆ నరుకుడు కానీ చింపి ఆరేసాడు. ఇది ఆ శైలేష్ కొలను గారికి మంచి బ్లాక్ బస్టర్ పడింది, మంచి హ్యాట్రిక్ ఈ సినిమాతో. సో హిట్ 4 కూడా ఉంది దీంట్లో. అది మన కార్తీక్, తమిళ హీరో కార్తీక్ చింపి ఆరేసాడండి. నాకు తెలిసి నాటు సారా దాకా కొట్టినట్టున్నాడు బీజిఎం, మామూలుగా లేదు.
అన్న 1, 2కి కంపేర్ చేస్తే 3 ఎలా అనిపించింది?
దీని మించిన సినిమా నాకు తెలిసి ఇంకేది లేదండి. యానిమల్లో మార్కు ఒక అమ్మ మొగుడు సినిమా, ఆ రేంజ్లో తీశాడు సినిమా.
nani పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది అందులో?
పీక్స్ nani అన్న కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టరు. ఆయన ఇంతవరకు ఇలాంటి పెర్ఫార్మెన్స్ చేయలే, చాలా బాగుంది.
మరీ వైలెంట్గా ఉందా? అంటే పిల్లలు చూసే విధంగా ఉందా?
చిన్నపిల్లలు, హార్ట్ పేషెంట్లు మాత్రం దయచేసి భయపడతారు. అదొక్కటే చాలా టూ మచ్ ఆఫ్ వైలెన్స్, అది తట్టుకోలేరు చూసి. నేనే కొంచెం ఒళ్ళు జలజరించింది, భయం వేసింది కొన్నిసార్లు.
అంటే ఇండస్ట్రీలో ఇలాంటి సినిమా రాలేదంటారా?
తెలుగులో రాలేదని చెప్తున్నా. ఒక రాంగ్ టర్ను ఆ టైప్ ఆఫ్లో చూపించాడు ఆ క్రైమ్ సీన్స్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉందన్న?
చాలా బాగుందండి, అదిరిపోయింది.
స్క్రీన్ ప్లే డైరెక్షన్ ఎలా అనిపించింది?
చాలా ఇది చెప్తున్నా, మ్యూజిక్ అయితే నాకు తెలిసి ఒక నాటు సారా నాటుకలతో కొట్టాడు, ఆ బీజిఎం చింపి ఆరేసాడు. చాలా బాగుంది.
క్లైమాక్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
క్లైమాక్స్లో కార్తీ వస్తారు, అది ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత బాగా చూపించాడు. ఎందుకంటే స్పాయిలర్ చేయలేను, కానీ సినిమా అయితే మంచి బ్లాక్ బస్టర్.
కామెడీలో ఏమైనా కామెడీ ఏమైనా ఉందా?
కామెడీ కొంచెం తగ్గింది, వైలెన్స్ పెరిగింది. సో ఫ్యామిలీ ఆడియన్స్, లేడీస్ కొంచెం ఇబ్బంది పడతారు. హార్ట్ పేషెంట్ లేదా చూడదని చెప్తా. అదిరిపోయింది సినిమా.
ఓన్లీ క్రైమ్ ఒకటి, ఫ్యామిలీ స్టోరీ అట్లా లవ్ అట్లా ఏం లేవు.
ఉంది, శ్రీనిధి శెట్టితో మంచి లవ్ సీన్స్ అవి బాగా తీశారు. నాని అన్నకి మంచి హిట్ పడింది, 1000 కోట్లు కలెక్ట్ చేస్తుంది cinema.
Very crazy crazy.
మూవీకి అని చెప్పి స్ట్రిక్ట్ గా
అట్లా ఏం లేదు, everything was so good, so
mass violence అనుకోవచ్చా? Nani is
mass violence చెప్పు.
చాలా మాస్, క్రేజీ.
హీరోయిన్ ఎలా ఉంది?
హీరో బాగుంది.
అఫ్ కోర్స్ చాలా హాట్ ఓకే.
చాలా.
బాగుందన్న, బాగుంది బాగుంది మూవీ. చాలా బాగా చేశాడు నాకు. ఇందులో కూడా సూట్ అయ్యారండి.
పోస్టర్స్, ట్రైలర్స్ చూస్తే తెలుస్తుంది అది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కాదు. It's hit అంటేనే హిట్, సీక్వెల్స్ అంటేనే థ్రిల్లర్స్.
ఇంతకు ముందు అట్లా చేశారు కదా, సో ఇప్పుడు
అదే డిఫరెన్స్. దానికోసం అందరు వెళ్ళి చూడాలి nani గారిది నెక్స్ట్.
nani యాక్టింగ్ డెఫినెట్ గా సూట్ అయ్యారండి ఇలాంటి క్యారెక్టర్స్ కి. ఎలాంటి క్యారెక్టర్స్ అయినా చేయగలుగుతారు. అంటే అప్పుడప్పుడు
అసలు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు చేయనప్పుడు అంటారు కదా, కానీ దాంట్లో కూడా ఒక స్టైల్ ఉంది, చాలా బాగుంది.
చేయనప్పుడు అంటారు. యా, బాగుంది. బీజిఎం కూడా బాగుంది. హీరోయిన్ రోల్ కూడా కొంచెం ఎక్కువే ఉందండి పాత హిట్ మూవీస్ కంటే.